నంద్యాల శివార్లో ఉన్న నంది ప్యారడైజ్ లో దాదాపు 4 ఇళ్లలో దొంగతనాలు జరిగాయి. హౌస్ నెంబర్ 42, 49 ఇళ్లలో ఏమీ పోలేదు అంటూ బాధితులు తెలియజేశారు. హౌస్ నెంబర్ 46 ఇంట్లో దాదాపు 50,000 డబ్బు, 10 తులాల బంగారం పోయిందని బాధితులు తెలియజేశారు. 48 ఇంట్లో దాదాపు 1,10,000 పోయినట్టుగా బాధితుడు తెలియజేశాడు. డబ్బును తన భార్య హ్యాండ్ బ్యాగ్ లో పెట్టి ఉంచారని, అది లోపల పెట్టకుండా రూమ్ లోనే పెట్టడం వల్ల బ్యాగ్ లో నుంచి దొంగలించడం జరిగిందని బాధితులు తెలియజేశారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఇది అట్లా లోపల లివరు
ఓకే ఓకే. మీరు తాళం వేయలేదా?
లోపల మామూలు తాళం వేయము, లోపలికి మామూలు వేసుకుంటాము.
లోపల గడేసుకున్నారా? Okay okay okay
ఇట్లా వేసుకున్నారు, తీసినారు. ఇదో తీర తింటారు లాగే ఇదో వస్తుంది చూడండి, ఇట్లా శుభ్రంగా ఇదో లాగారు.
okay okay.
అది
ఓహో, లోపల బయట నుంచి తీశారు లాక్.
ఇది ఇది
Sir. Okay okay okay.
పెట్టాడు, లాక్ చేసిపోయారు.
Okay, door వేసేసారు సార్.
లాక్ ఇది తీసా, లాక్ పడగొట్టి దీన్ని లాక్ పడగొట్టారు.
ఓకే ఓకే. అంటే
డిస్టర్బ్ చేయాలా? ఇవి ఓపెన్ చేశారు సైలెంట్గా.
సార్.
దీంట్లో బ్యాగులు 3-4 బ్యాగులు ఉన్నాయి.
సార్
3-4 బ్యాగులు.
చెప్పండి సార్.
ఆ మెయిన్ డోర్ నుంచి ఎంటర్ అయ్యండి. ఆ కిటికీ దగ్గర ఉన్న లాకర్ది ఓపెన్ చేసి మెండేసి స్క్రూ డ్రైవర్తో మెండేసి డోర్ ఓపెన్ చేసుకొని ఇంట్లో ప్రవేశించినారు. ఇంట్లోకి వచ్చి మా అమ్మ బెడ్రూమ్లో ట్రై చేశారు. సెల్ఫ్లు తీశారు. పర్సులు దొరికితే 4-5 పర్సులు దొరికితే తీసుకున్నారు. పర్సు బ్యాగ్స్ తీసుకొని చెక్ చేసుకున్నారు. దాంట్లో క్యాష్ లేకుండా మళ్ళీ వెంటనే పైకి వచ్చినట్లున్నారు. మా ఓపెన్ ప్లేస్లో ఒకటి బీరువా ఉంది, గోద్రెజ్ బీరువా. దాన్ని మేము బయటకు రాకుండా బెడ్రూమ్లో మేము రెండు బెడ్రూమ్లో నుంచి రాకుండా బయట లాకేశారు. మేము సౌండ్ వస్తే కొద్దిగా డౌట్ పడి ఎందుకు సౌండ్ వస్తుందని చెప్తే కొద్దిగా మేము రెడీ అయ్యాము. బయట లోపల నుంచి వచ్చి సౌండ్ వస్తే తీసేసే వరకు అప్పటికే వాళ్ళు వెళ్ళిపోయినట్టున్నారండి.
ఒక్క నిమిషం చేస్తా, ఒక్క నిమిషం చేస్తా.
అప్పుడు చూస్తే ఇంకా వెళ్ళిపోయినట్టున్నారండి. అది మా అదృష్టం ఏం పోలేదండి.
డబ్బులు బంగారం ఏమైనా పోయినాయి సార్?
ఓకే, లాకర్ ఓపెన్ చేసి ట్రై చేశారు బీరువా, అది లాకర్లు ఏం పోలేదు. ఇప్పుడు మేము వచ్చి చేయించాము. ఇప్పుడు లాకర్ ఓపెన్ చేయించి మేము ఇప్పుడు చూస్తే లాకర్లో ఏం సేఫ్ సైడ్ అంతా మా క్యాష్ బంగారం అంతా ఒక సేఫ్ సైడ్ అండి. అది
ఈ మధ్య దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి సార్, అందుకు సీసీ కెమెరాలు పెట్టుకుంటే బాగుంటుందని.
అదే ఇప్పుడు మేము కాలనీలో అదే చెప్పాము, అదే దాని ఆ పని మీద ఉన్నారు.
Thank.
రాత్రి మా ఇంట్లో దొంగతనం జరిగింది. మనీ పరంగా 1,10,000 రూపాయలు దొంగతనం జరిగింది. బంగారం ఏం పోలేదు, తీసుకుని వెళ్ళారు.
అందరికీ నమస్కారం. నేను ఇస్మాయిల్, 2 టౌన్ ఇన్స్పెక్టర్, నంద్యాల. మనకు వేసవి వచ్చింది, అలాగే పండగ ఈ సెలవులు వచ్చాయి కాబట్టి చాలా మంది మరి బంధువుల ఇళ్ళకు అక్కడ పోతుంటారు. ఈ క్రమంలో దొంగతనం కూడా జరిగే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఈ వేసవి సెలవులో మనం ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి, దొంగతనం జరగకుండా మనం ఎలా మన విలువైన వస్తువులు కాపాడుకోవాలి అనుకున్నాం నంద్యాల పట్టణ ప్రజలందరికీ. ముఖ్యంగా మీరు సాధ్యమైనంత వరకు మీ విలువైన వస్తువులు లాకర్లలో ఉంచుకోవాలని చెప్పి మేము కోరుచున్నాం. మీకు అవసరమైనంత మేరకే పెట్టుకోవాలి. లాకరు సౌకర్యాన్ని మాక్సిమం ఉపయోగించుకోవాలని చెప్పి కోరుచున్నాము. అలాగే మీరు బీరువాకు లాకేసిన తర్వాత విలువైన వస్తువు పెట్టిన తర్వాత దానిని కీస్ ఏం చేస్తున్నారంటే బీరువా పైననో లేకుంటే దిండు కిందనో లేకుంటే బీరువాలో అక్కడ బట్టల కింద పెడుతున్నారు. ఇది కామన్ గా మనం చేసే ప్రాక్టీస్ ఇది. దయచేసి ఇలాంటి పనులు చేయొద్దు. మనం దొంగతనం జరిగింది సార్ అని వస్తే పోలీస్ స్టేషన్కి వస్తే ఎక్కడ మీరు కీస్ ఎక్కడ పెట్టారంటే బీరువా పైన పెట్టాం సార్, లేకుంటే పక్కల గోడకు పెట్టాం సార్ అది చెప్తున్నారు. కాబట్టి దయచేసి కీస్ భద్రంగా పెట్టుకోవాలని కోరుతున్నాము. మీరు ఒకవేళ ఊరికి వెళ్తున్నారంటే కంట్రోల్ రూమ్ చెప్పండి, లేకుంటే సంబంధిత పోలీస్ స్టేషన్ సిఐ గారికి ఫోన్ చేసి ఇలా మేము 3 రోజులు 4 రోజులు మేము ఉండలేము సార్ అని చెప్పి మీ అడ్రస్ చెప్తే మేము బీట్ కానిస్టేబుల్ ద్వారా ప్రత్యేకమైన నిఘా మీ ఇంటి మీద ఉంచడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించి ఫోన్ చేసి చెప్పినా చాలు, అడ్రస్ చెప్తే సార్ ఈ విధంగా ఎన్జిఓస్ కాలనీ ఫలానా అడ్రస్ లో ఉంటాం మేము ఒక 4 రోజులు ఉంటాము, 5 రోజులు ఉంటాం చెప్పినా కానీ మేము బీట్ కానిస్టేబుల్ ప్రత్యేకంగా ఒక అర్ధ గంటకు ఒకసారి మీ ఇంటి దగ్గర పంపించి మేము చెక్ చేస్తాము. తర్వాత ఖచ్చితంగా మీరు సెలవులో ఊరు పోతున్నారంటే లైట్, ఇంట్లో ఒక లైట్, బయట కూడా ఒక లైట్ వేయాలని చెప్పి కోరుతున్నాము. ఇది ఉంటే అంటే ఇన్మేట్స్ ఇంట్లో ఉన్నారని చెప్పి అఫెండర్స్ ఎవరన్నా కానీ అటెంప్ట్ చేసే అవకాశం లేదు. కాబట్టి మీరు దయచేసి ఈ సూచన గమనించాలా. ముఖ్యంగా టౌన్ లో మనకు నంద్యాల టౌన్ లో దాదాపుగా ఒక్కొక్క పోలీస్ స్టేషన్ పరిధిలో 2-3 బీట్లు, అంటే ఒక బీట్ అంటే ఇద్దరు కానిస్టేబుల్ ఉంటారు, ఒక చెకింగ్ ఆఫీసర్ తిరుగుతుంటారు, రౌండ్ the clock తిరుగుతుంటారు, ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత మీ ఇండ్లకు సీసీ కెమెరాలు ఉపయోగించి పెట్టుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము. లేటెస్ట్ కెమెరాలు కూడా 20 వేలలో మనకు వచ్చేస్తున్నాయి. సీసీ కెమెరాలు కూడా ఖచ్చితంగా పెట్టుకోవాలి. తర్వాత దానికి ఎన్వీఆర్ డివిఆర్ ఏమన్నా కొంచెం భద్రమైన కనపడకుండా వాళ్ళ మీద భద్రంగా పెట్టాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే ఈ మధ్యలో దొంగతనం చేసిన దొంగలు ఏం చేస్తున్నారంటే రైతుల అనుకోండి, వేరే ఎక్కడ జరిగిన అఫెన్సెస్ లో వాళ్ళు ఈ ఎన్వీఆర్ డివిఆర్ ఎత్తుకొని పోతున్నారు. కాబట్టి మన రికార్డ్ అయిన సీసీ కెమెరా ఫుటేజ్ ఏమైనా రికార్డు కాకుండా దాన్ని తీసుకొని పోవాలని పోతుంది. కాబట్టి దాన్ని కొంచెం భద్రమైన ప్లేస్ లో పెట్టాలని చెప్పి కోరుచున్నాము. అలాగే మీ మోటార్ సైకిల్స్ ఇంటి ముందర పెట్టేస్తున్నారు, దానికి సైడ్ లాక్ వేయడం లేదు. తర్వాత కాంపౌండ్ అవకాశం ఉంటే కాంపౌండ్ లో పెట్టుకోండి, దాన్ని సైడ్ లాక్ వేసుకోండి పెట్టాలని చెప్పి మేము కోరుచున్నాము. చాలా చాలా మోటార్ సైకిల్స్ మనకు థెఫ్ట్ అవుతున్నాయి, మనం రికవర్ చేస్తూనే ఉన్నాము. కాకుంటే మీరు అజాగ్రత్తగా ఉండడం వల్ల కొన్ని అఫెన్స్ జరుగుతున్నాయి. కాబట్టి మేము కోరేది ఏమంటే మీకు అవకాశం ఉంది, గేట్ ఉందంటే ఖచ్చితంగా గేట్ వేసుకొని దానికి సైడ్ లాక్ వేసుకొని పెట్టుకోవాలని చెప్పి మేము కోరుచున్నాము. అలాగే మహిళలు ఈ చైన్ స్నాచింగ్ ఈ మధ్యలో మొన్న ఒకటి జరిగింది. సరే, మనకు నంద్యాల అయితే దుర్భేద్యంగా ఉంది, సీసీ కెమెరాలు ఉన్నాయి, బాగా ఎక్కడ మనం అడుగడుగు మనకు గవర్నమెంట్ కెమెరాలు ఉన్నాయి, మన పబ్లిక్ కూడా అవేర్నెస్ వచ్చింది, చాలా కెమెరాస్ పెట్టారు. కాబట్టి మొన్న లాస్ట్ ఒక 2 వారాల క్రితం ఒక చైన్ స్నాచ్ జరిగింది. చైన్ స్నాచ్ జరిగితే దాన్ని మనము విత్ ఇన్ 1 డే 2 డేస్ లోపలే మనం పట్టుకోవడం జరిగింది. మహిళలు వాకింగ్ వెళ్తున్నారంటే దుప్పటా లేకుంటే మన శారీ కప్పుకొని మీ ఆభరణాలు కనబడకుండా వాకింగ్ వెళ్ళాలని కోరుచున్నాము. మనకు నంద్యాల టౌన్ ఎంట్రీ ఎగ్జిట్ తర్వాత ముఖ్యమైన కూడలు రకరకాల అన్ని చోట్ల మనం సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇంకా కొన్ని మా ఎస్పీ గారి మేరకు కెమెరాలు పెట్టుకుంటున్నాము. మేము పబ్లిక్ చేసే అప్పీల్ ఏమంటే మీరు కూడా మీ ఇళ్లలో ఖచ్చితంగా సీసీ కెమెరా పెట్టుకోండి. తర్వాత షాప్ యజమానులు చాలా మంది ఏంటంటే వాళ్ళకు వాళ్ళ షాప్ కు మాత్రమే, షట్టర్ కు మాత్రమే కవర్ అవుతుంది. దయచేసి అది పద్ధతి కాదు. మీ షాప్ పెట్టుకోండి, ఇది కొంచెం రోడ్డు కూడా ప్రొజెక్ట్ అయితే మనకు ఏమైనా జరిగేది మనకి రికార్డ్ అవుతుంది. మనకి ఏమైనా జరిగినా అఫెన్స్ జరిగినా మనం దాన్ని చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి సీసీ కెమెరాలు ఖచ్చితంగా రోడ్డు ప్రొజెక్ట్ అయితే చూసుకోవాలని చెప్తున్నాము. మీ రౌండ్ the clock police మీకు ఉంటుంది, బీట్ ఉంటుంది. విత్ ఇన్ 5 మినిట్స్ లో మీ దగ్గర చేరుకుంటాం. కాబట్టి మీరు ఊరికి వెళ్తున్నారంటే మాకు చెప్పండి, మేము మీ భద్రత కల్పిస్తాము, మీ విలువైన ప్రాపర్టీ కాపాడుతాము, హామీ ఇస్తున్నాము.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.